శ్రీమన్మహాభారతము 169వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 131వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఏకలవ్యుడు ద్రోణాచార్యులకు గురుదక్షిణగా తన కుడి చేతి బొటనవ్రేలిని ఇచ్చేశాడు. అట్లాంటి ఆ ఏకలవ్యుడిలో ఉండేటటువంటి సత్యసంధతను చూసిన ద్రోణాచార్యుడు ఆనందించి ఇక బొటనవ్రేలు లేకుండా బాణములను ప్రయోగించేటటువంటి విద్యను ఉపదేశం చేశాడు. కానీ గతంలో లాగా ఏకలవ్యుడి బాణాలు అంత వేగంగా వెళ్ళటం లేదు. సరే, ఇక అది అయిన తర్వాత అర్జునుడు కూడా తనలో ఉండేటటువంటి దిగులు పోయి సంతోషంగా ఉంటున్నాడు. ద్రోణాచార్యుడు కూడా అర్జునుడికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నవాడయ్యాడు. ఆ రకంగా అర్జునుడిక ఎదురులేని వాడయ్యాడు. సరే, ఇక ద్రోణస్యతు తదా శిష్య గదాయోగ్యౌ బభూవతు దుర్యోధనశ్చ భీమశ్చ సదా సంరబ్ధమానసౌ. దుర్యోధనుడు భీముడు గదాయుద్ధములో ద్రోణాచార్యుల వారికి మంచి శిష్యులయ్యారు. కానీ ఎప్పటికప్పుడు వారిద్దరూ ఒకరిపైన ఒకరు క్రోధముతో ఉండేవారు. ఇది ఇలా ఉంటూ ఉండగా ద్రోణాచార్యుల వారి కొడుకు అశ్వత్థామ కూడా ధనుర్వేదములోని మెలకువలను అన్నింటిని కూడా తెలుసుకొని అందరికంటే అతను ఆ విషయంలో మించిపోయాడు. నకుల సహదేవులేమో కత్తి పట్టటములో అందరినీ మించిపోయారు. యుధిష్ఠిరుడేమో రథంపైన నిలిచి యుద్ధము చేయటములో అద్భుతమైనటువంటి నేర్పును పొందాడు. కానీ ధనంజయుడు మాత్రం, అర్జునుడు మాత్రం ఈ విద్యలన్నింటిలో ఈ భూమండలములో ఉన్నటువంటి వారందరిలోకెల్లా ప్రథితః సాగరాంతాయాం రథయూధపయూధపః మొత్తం సముద్ర పర్యంతమున్నటువంటి భూమండలములోని వారందరిలోకెల్లా చాలా గొప్పవాడయ్యాడు, ప్రసిద్ధిని పొందాడు అర్జునుడు. ఆ అర్జునుడు తనలో ఉండేటటువంటి బుద్ధి, ఏకాగ్రత, బలము, ఉత్సాహము అవి బాగా అతనిలో ఉండటం వలన సకల విద్యలలో, సర్వ అస్త్ర విద్యలలో ఆరితేరాడు అర్జునుడు. అస్త్రాభ్యాసములోనూ గురువు పైన ప్రేమను చూపించటములోనూ అందరికంటే విశిష్టోభవత్ అర్జున, అందరికంటే గొప్పవాడయ్యాడు, అందరినీ మించిపోయాడు అర్జునుడు. అస్త్రవిద్య ఉపదేశము ద్రోణాచార్యులు అందరికీ సమానంగానే చేసినా అర్జునుడు మాత్రం తనలో ఉండేటటువంటి ప్రతిభ వలన తానొక్కడే అతిరథుడయ్యాడు. భీమసేనుడేమో బలములో మిన్న, అర్జునుడేమో అస్త్ర విద్యలో మిన్న. ఇక ఇట్లాంటి వీరందరినీ పాండవులను చూసి ధృతరాష్ట్రుడి కుమారులు కౌరవులు ఎప్పటికప్పుడు సహించలేకపోతున్నారు వీరిని. ధనుర్విద్యలోనూ అస్త్రప్రయోగములోనూ వారందరూ అద్భుతమైనటువంటి నైపుణ్యాన్ని సంపాదిస్తూ ఉన్నారు. ఆ రకంగా కాలం గడుస్తూ ఉండగా ద్రోణాచార్యుల వారు ఒకనాడు వారందరి యొక్క అస్త్రప్రయోగ జ్ఞానాన్ని పరీక్షించాలి అని అనుకున్నాడు. అనుకొని కృత్రిమం భాసమారోప్య వృక్షాగ్రే శిల్పిభికృతం, ఒక శిల్పుని చేత ఒక గ్రద్ద బొమ్మను చేయించి అవిజ్ఞాతం కుమారాణాం, కుమారులకు, ఆ కౌరవ పాండవులకు తెలియకుండా చెట్టు కొమ్మ పైన పెట్టించి దానిని లక్ష్యముగా వారందరికీ చూపిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.